నమస్తే అండి. మనం అన్నం, కూర, పప్పు దేంతో తిన్నా రసంతో ఒక ముద్ద తింటే చాలా హాయిగా ఉంటుంది కదండి. అలాంటి ఒక హాయిగా ఉండే రసం రెసిపీ ఈరోజు ఇంకోటి షేర్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి. దీనికి ముందుగా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకొని తర్వాత ఒక గిన్నెలో కొంచెం నీళ్లు వేసి అందులో కొంచెం కందిపప్పు, శనగపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక టమాటో వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోండి. దీన్ని మిక్సీలో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రసంకి గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి పోపు వేసి పోపు సామాన్లు వేసి వేగాక కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసి కొంచెం సేపు వేపుకోండి. ఇందులోనే ఉప్పు, పసుపు, కొంచెం బెల్లం కూడా వేసుకొని అడుగు పట్టకుండా వేపుకోండి. ఇప్పుడు ఇందులో మన రసం కావాల్సిన చింతపండు రసాన్ని వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఇందులో వేసి బాగా మరిగించుకోవాలండి. ఇవన్నీ మనం పచ్చివే తీసుకున్నాం కాబట్టి దీన్ని కాసేపు మరిగిస్తే మంచి గుమగుమలాడే రసం తయారవుతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకుని తింటే ఆహా అనిపిస్తుందండి. దింపేటప్పుడు ఇంకొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ రసం అన్నంలో తింటే పక్కన బంగాళదుంపలు కానీ ఏవైనా వేపుడు ముక్కలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు కదూ.